Lunch program and significant initiative aimed at nurturing the well-being of our residential students across Telangana.
Makthal municipality కదా, మున్సిపాలిటీలో వార్డు కౌన్సిలర్ కెంచి, మున్సిపాలిటీలో ఉన్న వార్డు మెంబర్ కెంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు అందరం కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారి వారి ప్రాంతాల్లో ఉన్నటువంటి గురుకులాలు, స్కూల్స్, హాస్టల్స్ అన్ని విజిట్ చేస్తున్నాం. చేసి మీ అందరి మధ్యలో ఒకరోజు గడపాలనుకున్నాం, ఈరోజు మీ దగ్గర ఉన్నాం. దీనికి ప్రధానమైన కారణం 2016 కంటే ముందు పెరిగిన మెస్ ఛార్జెస్ కానీ, లేదా కాస్మెటిక్ ఛార్జెస్ కానీ ఇప్పటిదాకా పెరగలేదు. ప్రభుత్వం నిర్ణయించుకున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వ బడులు బలోపేతం కావాలా, ఇవంతా మీ చిన్నారులు తెలుసుకోవాలా, ఎందుకు ఈరోజు సంబరాలు జరుపుకుంటా ఉన్నామని. మనం సంబరాలు ఎందుకు జరుపుకుంటాం తెలియాలి కదా. నేను ఎందుకు ఇక్కడికి వచ్చినాను, ఆర్డీఓ గారు ఎందుకు ఇక్కడ వచ్చారు, మీరందరూ కూడా ఇంత చక్కగా మీ పేరెంట్స్ పిలిపించుకొని ఏం చెప్పదలుచుకున్నారు ఏంటంటే,
ఇతర లోపల.
ఇంతకుముందు టీచర్ అమ్మ చెప్పింది, నేను కూడా టీచర్ అమ్మ చెప్తే నేను కూడా చప్పట్లు కొట్టాలనిపించింది. తెలుగు టీచర్ అన్నమాట, కొత్తగా జాయిన్ అయినారు.
స్పష్టంగా గతంలో 950 రూపాయలు ఇచ్చేది మీ మెస్ ఛార్జీలకు. అంటే ఒక పాపకు, బాబుకు, ఒక పాపకు ఎవ్రీ మంత్ 930 రూపాయలు ఇచ్చి, ఈ 930 రూపాయలనే టిఫిన్, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనం పెట్టాలా, స్నాక్స్ ఇవ్వాలని చెప్పేసి గతంలో ఆలోచన చేశారు. కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు 950 రూపాయలు సరిపోవు, పిల్లలకి ఇంకా పౌష్టికమైన ఆహారం ఇవ్వాలా, అందుకే మీకు ఇచ్చే 950 రూపాయలకు 40% ఇంకా జోడించి 1330 రూపాయలతో మీకు మెస్ ఛార్జీలు పెంచారన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. దీని ద్వారా మీకు మంచి హెల్త్ ఫుడ్ ఇవ్వాలని ఒక కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది. ఇదొకటే కాదు, 3 నుంచి 7వ తరగతి వరకు 1330 రూపాయలు, 8 నుంచి 10 వరకు 1540 రూపాయలు, ఇంటర్ నుంచి పీజీ వరకు 2100. ఇది చిన్న విషయం కాదు. ఇదొకటే కాకుండా కాస్మెటిక్ ఛార్జెస్, మీకంతా తెలుసు కదా కాస్మెటిక్ ఛార్జెస్ అంటే ఏంటి? చెప్పండి ఎవరు గట్టిగా. ఏం తెలుసు మీకు? సబ్బులు కానీ నూనె కానీ మీకంతా కూడా ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుంది కాబట్టి గతంలో ఎంత ఇచ్చేది? 70 రూపాయలు. ఎంత ఇది?
162.
55 రూపాయలు ఇచ్చేది. 55 రూపాయలకు సరిపోదు, రేట్లు పెరిగినాయి కాబట్టి 55 రూపాయలతో శుచి శుభ్రంగా ఉండలేం కాబట్టి చిన్నారులందరూ కూడా ఫ్రెష్గా ఉండాలా, మంచిగా స్నానం చేసి మీకు కావాల్సిన చిన్న చిన్న అవసరాలు తీర్చుకొని క్లాసులకు వెళ్ళాలంటే 55 రూపాయలు సరిపోవు కాబట్టి దీన్ని 175 రూపాయలు చేశారు. ఎంత చేశారు? ఎన్నంతలు పెరిగింది? 200 టైమ్స్ పెరిగింది. ఎంత? 200 టైమ్స్ పెరిగింది. మీకు మెస్ ఛార్జ్ ఎంత పెరిగింది? 40% పెరిగింది. నేను మీ చిన్నారులతో కోరుతా ఉన్నా, ఇక్కడ స్ట్రెంత్ ఎంతమ్మా ప్రిన్సిపల్ గారు? 592, 500 రాశారుగా, 640 ఉంటే 592కు మనకు అవకాశం ఇచ్చారు ప్రభుత్వం. నేను కూడా చిన్నారులతో ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా, మీరు శ్రద్ధగా వినాలా, ఎవరు మాట్లాడద్దు.